Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోయిన్స్ లో ఒకరైన అనుష్క క్రేజ్ పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో అనుష్క విజయాన్ని సొంతం చేసుకున్నారు. అనుష్క తర్వాత ప్రాజెక్టులపై సైతం అంచనాలు అంతకంతకు పెరుగుతుండగా ఒక భారీ ప్రాజెక్టులో ఛాన్స్ ఇస్తే అనుష్క వదులుకున్నారని తెలుస్తోంది. ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ చేసిన ఆ ఆఫర్ ను అనుష్క రిజెక్ట్ చేశారని సమాచారం. అనుష్క ముద్దు పేరు స్వీటీ కాగా రెండు దశాబ్దాల నుంచి సక్సెస్ఫుల్ గా ఈ బ్యూటీ కెరీర్ ను కొనసాగిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో అనుష్కకు మంచి గుర్తింపు ఉండగా ఆమెను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. సూపర్ సినిమాతో అనుష్క టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వగా అనుష్క బరువు తగ్గి ప్రస్తుతం మునుపటి లుక్ ను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. లేడీ ఓరియంటెడ్ సినిమాలతో సైతం అనుష్క విజయాలను సొంతం చేసుకుంటూ ఉండడం గమనార్హం. ప్రస్తుతం అనుష్క తెలుగుతో పాటు ఒక మలయాళ సినిమాలో నటిస్తున్నారని సమాచారం అందుతుంది. అనుష్క మంచి ప్రాజెక్టులకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని భావిస్తున్నారని, అందువల్లే కొన్ని సినిమాలకు ఆమె నో చెబుతున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. అనుష్క నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులను ఎంచుకుని రాబోయే రోజుల్లో సంచలన విజయాలను సొంతం చేసుకోవాలని అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సోషల్ మీడియాలో సైతం ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ అనుష్కకు సొంతమనే సంగతి తెలిసిందే. అనుష్క ఇతర భాషల్లో సైతం ఊహించని స్థాయిలో సక్సెస్ అవ్వాలని, మరిన్ని విజయాలు అందుకోవాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అనుష్క సీనియర్ హీరోలకు జోడీగా నటించడానికి మాత్రం ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.